హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Masth Fashion Guru అండి. కతాన్ సేల్ అయితే నడుస్తుంది, మామూలుగా కాదు, చాలా చాలా తక్కువ ధరకి పెడుతున్నాము. కొన్ని కొన్ని ఆఫర్స్ బాగా ఇస్తున్నామండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని ఓపెన్ చేసి చూడండి. చాలామంది స్క్రీన్ షాట్స్ పెడుతుంటే అసలు వీడియోని ఓపెన్ కూడా చెయ్యట్లా. దాన్ని మీరు ఓపెన్ చేసి చూసినా అదే నెట్ బ్యాలెన్స్ అయ్యిద్ది, ఓపెన్ చేయకుండా చూసినా అదే నెట్ బ్యాలెన్స్ అయింది. దాని మీద ఇలా నొక్కండి, వీడియో ఓపెన్ అవుతుంది. అలా చేస్తేనే మాకు వ్యూ కౌంట్ పడిద్ది, లేకపోతే పడదు. ఓకేనా? సో ఓపెన్ చేసి చూడండి. లైక్ సింబల్ కిందనే లైక్ సింబల్ ఉంటుంది కదా, చూసేటప్పుడే ఒక లైక్ కొట్టండి. మేము ఇంతసేపు వాగుతున్నందుకు, ఇంత కలెక్షన్ చూపిస్తున్నందుకు ఒక లైక్ కొట్టండి. ఓకేనా? ఇవన్నీ సూక్ష్మ లోపాల కతాన్ శారీస్ రెండు. మిస్ప్రింట్స్ మిస్టేక్స్ మ్యాక్సిమం రావు, ఎక్కడన్నా ఒకటి అరా తగులుతాయి. పర్పుల్ శారీ అండి, పర్పుల్ కి సో మనకి కాశ్మీరీ లక్నో వర్క్ అయితే వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది పీస్ అయితేను. అండ్ ప్రైజింగ్ వచ్చేటప్పటికి 1800 అండి, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా మనకి మీనా వస్తుంది, కాశ్మీరీ లక్నో వర్క్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ రెడ్ కలర్ అండి. బ్యాక్ సైడ్ ఇదంతా కూడా మనకి మీనా వీవింగ్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది చూడండి శారీ అయితే ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చు, రీజనబుల్ కాస్ట్. ప్రతి చీరలో మిస్ప్రింట్ మిస్టేక్ వచ్చిందని చెప్పమండి, మాక్సిమం రావు, ఎక్కడన్నా ఒకటి అరా తగులుద్ది అంతేను. సో నెక్స్ట్ శారీ అండి, పర్పుల్ కలర్ కాంబినేషన్ పైతానీ అండి. ఎంత బాగుందో చూడండి ఒకసారి ఈ పైతానీ బోర్డర్ అయితే, వెరీ బ్యూటిఫుల్ అండి శారీ అయితే. అండ్ కాంట్రాస్ట్ మనకి red colour blouse, Paithani border అయితే వస్తుంది. ఈ పైతానీ శారీస్ కి కతాన్స్ ప్యూర్ లో అది హ్యాండ్లూమ్ లో వస్తుంది కదా, సో అదేంటంటే మనకి ఆ స్టైలింగ్ ఆఫ్ వేరు, ఇదేమో మనకి కతాన్ బేస్ లో తయారు చేస్తారు. ఒక్కొక్క చీర 25,000 స్టార్టింగ్ అండి, ప్యూర్స్ ఒరిజినల్స్ 50,000 1,00,000 రూపాయలు కూడా ఉన్నాయి. వాటిల్ని కతాన్ మీద డిజైన్ చేస్తారు. ఇవి మనకు ఒక 10,000 15,000లో వస్తాయి అనమాట అవి ఇవి. ఓకేనండి. సో శారీ అయితే ఇది కాంబినేషన్ వచ్చేసరికి శారీ ప్రైస్ 1600 అండి, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. శారీ అయితే సూపర్ డూపర్ గా ఉందండి, ఎక్సలెంట్ గా అయితే వస్తుంది. 1600 అండి, ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ అంతా కూడా వీవింగ్స్ అయితే వస్తాయి. డ్రై వాష్ అండి, ఫస్ట్ వాష్ మాత్రం డ్రై వాష్ చేయించుకోవచ్చు. అప్పటికి వావ్ ఎంత బాగుందండి. ఇది పిస్తా కలరు, లైట్ పిస్తా. అదే కనుక మామూలుగా అయితే వేరే కలర్లో వచ్చినట్టయితే ఇదే సారీ 2000 రూపీస్ ఆ సారీ అండి. ఇది కొంచెం మనకి పిస్తా కలరు, సో అందుకోసమనే తక్కువ పెడుతున్నాను. సేమ్ ప్రైస్ అండి, 1600 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. మిస్ప్రింట్ లేదు, మిస్టేక్ లేదు, డ్యామేజ్ కూడా లేదు. మ్యాక్సిమం రావండి, ఇంకెక్కడన్నా ఒకటి అరా మీ టైము నా టైము బాగోనప్పుడు. ఓకే, సో కొనుక్కోండి, బాగానే వస్తాయి. చిన్న చిన్న తగిలినా అడ్జస్ట్ అవ్వండి, రిపీటెడ్గా కొనుక్కోండి. నెక్స్ట్ మీ ఫేవరెట్ కలర్ అండి, మంచి పౌడర్ బ్లూ కలర్ కాంబినేషన్, భలే ఉంది అసలు. ఆ కలర్ చాలా బాగుందండి, లేటెస్ట్ కలర్, మంచి డార్క్ కలర్. దీనికి కూడా మనకి పైతానీ అయితే వస్తుంది. సేమ్ ప్రైస్ 1600 అండి, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సో కతాన్ సేల్ అయితే నడుస్తుంది.
టూ గుడ్ అండి, రీజనబుల్ కాస్ట్, ఎక్సలెంట్ ఉంది. పీస్ వచ్చేటప్పటికి ఎంత బాగుందో శారీ అయితేను. సో 1600 అండి శారీ కాస్ట్ వచ్చేటప్పటికి, ఫ్రీ షిప్పింగ్. సో నెక్స్ట్ అండి వైట్కి పింక్. దీనికి బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ అయితే నేను వేసే పంపిస్తాను. బ్లౌజెస్ లేని వాటికి పేరప్ చేసి మంచి మంచి బ్లౌజెస్ ఇస్తాము. ఇది శారీ అండి, ఫైనల్ శారీ అయితేను. కింద మీనా వస్తుంది చూడండి. అన్నిటికన్నా ఎక్స్పెన్సివ్ శారీ ఏదైనా ఉందంటే అది ఇదేనండి. పిల్లల లెహంగాలకేంటి, పావడాలకేంటి, ఒరిజినల్ పీసు కథాన్ పీస్ అండి. బ్లౌజ్ అయితే మంచి brocade blouse, Banaras brocade blouse pair up చేసి ఇస్తాము. చాలా చాలా మంచి పీస్ అండి. 1500 ఇక్కడ నుంచి మీకు ఏదైనా తీసుకోండి, 1500 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. వెరీ రీజన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది 2000 రూపీస్ ఆఫ్ సారీ అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్, డార్క్ గ్రీన్, చిన్న చిన్న కదువాస్ బుటాస్ వీవింగ్స్ అయితే వస్తాయి. చిన్న బోర్డర్ అండి. మీరు ఓణీలకి ప్యూర్లు కంచిపట్టు లెహంగాలు తీసుకుంటారు 15,000, 20,000, 25,000 పెట్టి, వాటికి మీరు వీటిని ఓణీ కింద స్ప్లిట్ చేయొచ్చు అనమాట. కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. సో అదర్వైజ్ చాలా బాగుంటుందండి శారీగా కానీ దేనికైనా కూడా ఎక్సలెంట్ పీసు. 1500 మాత్రమే అండి శారీ అయితేను. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ రీజనబుల్ కాస్ట్ అండి. Cream with red colour combination అయితే వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ శారీ అండి. చాలా చాలా ఎక్సలెంట్ అయితే ఉంటుంది. కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. ఫుల్ ఆన్ శారీ అండి. శారీ మొత్తం కూడా మనకి ఇదే కాంబినేషన్, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. ఇది కూడా అంతే, 1800 రూపాయల శారీ, 1500 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా అండి బాందేజ్ అయితే వస్తుంది. సో తక్కువ ప్రైస్ కండి, మంచి క్లియరెన్స్ సేల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. ఇది కూడా అంతే, 1499 ఫ్రీ షిప్పింగ్, 1500 ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. చూడండి చాలా బాగుంది శారీ అయితే, మంచి కథాన్ పట్టు శారీస్ ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి. రన్నింగ్లో మనకి బ్లౌజు, చీరలో డ్యామేజ్ ఏం లేదు. చీర కొనుక్కొని కట్టండి, ఎక్సలెంట్ ఉంటుంది. నెక్స్ట్ అండి, ఎక్కడికి వెళ్ళినా ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఇంకా మనమే హైలైట్ అవుతాము. అండ్ చీర ఎక్కడ కొన్నారని ఖచ్చితంగా ఖచ్చితంగా అడుగుతారండి. నెక్స్ట్ శారీ అనమాట. కాంట్రాస్ట్ మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుందండి. బాందేజ్ స్టైల్ ఆఫ్ కథాన్ పట్టు, cream with red colour combination, gold weaving silver weaving రెండు వస్తుంది. ఇట్స్ కద్వాస్ వీవింగ్స్ అండి. ఫుల్ ఆన్ శారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా అయితే వస్తుంది. నెక్స్ట్ లెవెల్ పీస్ అయితే వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది శారీ అయితేను. అండ్ కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే జరీ వీవింగ్స్ అయితే వస్తాయి. అండ్ ప్రైజింగ్ ఆల్సో మీకు శారీ కాస్ట్ కూడా 1500 అండి. 1500 మాత్రమే ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేటప్పటికి blue with red colour combination అండి. ఇవన్నీ 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. దగ్గర దగ్గరగా 300 రూపీస్ లెస్ చేసి పెడుతున్నాను.
ఇంక ఇంతకన్నా అంటే తక్కువ అంటే కష్టం అండి. చీర అమ్మితే 100-200 వస్తే చాలా ఎక్కువ. ఫ్రీ షిప్పింగ్ ఒక మళ్ళీ 100 రూపాయలు అవుద్ది. అదర్వైజ్ మీకు చెన్నై వాళ్ళు, బెంగళూరు వాళ్ళు రెండు చీరలు కొనుక్కున్నారంటే వాళ్ళకు ఒక షిప్పింగ్కే 200 అవుద్దండి. సో మాకు వచ్చే ప్రాఫిట్ 100-200 కాస్త షిప్పింగ్లోనే వెళ్ళిద్ది. సో మీరు ఆలోచించండి ఎంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను నేను అని చెప్పాననేసి. నాకు కూడా ఒక 100 ప్రాఫిట్ ఉండాలి కదా, ఇంత కష్టపడి శారీ సేల్ చేస్తున్నందుకు. నలుగురు వర్కర్స్, నేను, ఇంతమంది చేస్తున్నాము. శారీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. కాంట్రాస్ట్ ఈ విధంగా రెడ్ వస్తుందండి. శారీ ప్రైస్ అయితేను చాలా తక్కువ, కేవలం 1500 మాత్రమే అండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. 1500 మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. దీంట్లోనే green with red colour combination చాలా అంటే చాలా బాగుంటుందండి. Green with red colour combination వస్తుంది మనకి. ఇదంతా కూడా బ్లౌజ్ పీసు, బార్డర్ అయితే వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ పీస్ అండి. Highlight piece, highlight of the design. Green with red colour combination, katan పట్టు సారీస్ అండి. బ్రైడల్ కలెక్షన్. బ్యాక్ సైడ్ ఇదంతా కూడా మనకి వీవింగ్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితేను. బెస్ట్ ప్రైస్ 1500 పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ శారీ అండి, 1800 రూపాయల చీర ఇదైతేను. కదివాస్ వీవింగ్, లైట్ పిస్తా కలరు. ఇది కూడా మనకి చాలా తక్కువ పడుతుంది. సేమ్ అండి, 1500కే ఇచ్చేస్తున్నాను. ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. మన ఛానల్లో మోస్ట్లీ అండి కథాన్స్ ఉన్నప్పుడు కథాన్స్ అడగరు, లేనప్పుడు కథాన్స్ అడుగుతారు. అందుకోసమే తెప్పించాను, లేకపోతే తెప్పించేదాన్ని కాదు. సో నెక్స్ట్ మంత్ ఎటు పెళ్ళిళ్ళు అవి ఉంటాయి కాబట్టి దాన్ని ప్రిఫర్ చేయొచ్చు అండి. గృహప్రవేశాలు కూడా స్టార్ట్ అవుతాయి ఫిబ్రవరిలో ఆ టైంలో, ఫిబ్రవరి మార్చి ఆ టైంలో. సో వాటికైనా మీరు ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ కలర్ రామా కలర్ అండి. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. 1500 మాత్రమే ఈ శారీ కాస్ట్, కేవలం 1500 మాత్రమే అండి. శారీ మొత్తం కూడా మనకి ఇదే కాంబినేషన్ అయితే వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి పీస్ అయితేను. బ్యాక్ సైడ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. 1500 అండి. చూపించిన వాటిలో ఒక్క చీరలో కూడా డ్యామేజ్ మిస్ప్రింట్ మాక్సిమం రావు. ఇంకెక్కడన్నా చిన్న చిన్న తగిలిన అడ్జస్ట్ అవ్వాల్సిందే. డార్క్ గ్రీన్ విత్ అండి, green with pink colour combination అయితే వస్తుంది. మన మదర్స్ కాలంలో ఈ డిజైన్స్ బాగా సేల్ అయినటువంటి డిజైన్స్ అండి. ఓల్డ్ is gold అంటారు కదా, ఓల్డ్ డిజైన్ మీరు క్యాప్చర్ చేయాలి అనుకుంటే మన మమ్మీస్, మన అమ్మమ్మ వాళ్ళ కాలం టైప్ ఆఫ్ డిజైన్స్ అండి ఇవన్నీ. అప్పుడు ఆ డిజైన్స్ని మళ్ళీ ఇప్పుడు రీక్రియేట్ చేస్తూ ఉన్నారు కాబట్టి రీక్రియేషన్లో వచ్చినటువంటి డిజైన్. కాంట్రాస్ట్ బ్రొకెడ్ బ్లౌజ్ వస్తుంది. హెవీ బ్లౌజ్ 1500 మాత్రమే అండి. చాలా బాగుంటుంది శారీ అయితేను. 1500 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి, మస్టర్డ్ ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ రెడ్ బాగా సేల్ అవుతుంది. మస్టర్డ్ ఆరెంజ్ విత్ రెడ్ అండి. కింద స్కాలప్ బార్డర్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది.
బ్యూటిఫుల్ కలెక్షన్, కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజ్ వస్తుందండి. సో 1500 ఫ్రీ షిప్పింగ్. ఏ రోజు నేను పెట్టారుగను, అయితే 1300కి ఇచ్చాను, లేదంటే 1600కి ఇచ్చాము. సో 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. 1800, 1600 ఇవి అమ్మేవి కూడా నేను ఇంత తక్కువ ప్రైస్కి ఇచ్చాను. ఖచ్చితంగా మా కష్టాన్ని గుర్తించి అందరూ డెఫినెట్గా లైక్ చేయండి వీడియోని, షేర్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. గ్రూప్ లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి, చెక్ చేయండి. నో డౌట్ అండి, మీకు 8 డేస్ మినిమం అండి, 7 to 8 డేస్లో పార్సల్ అయితే డెఫినెట్గా వస్తుంది. ఒకవేళ రాని పక్షంలో మాకు మెసేజ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. జీపే, ఫోన్పే, బ్యాంక్ ట్రాన్స్ఫర్. మనది షాప్ కూడా గుంటూరేనండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకేనా? Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.